Welcome back to my channel. Hello everyone, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మీకు తెలుసు కదా, మీకు యూస్ఫుల్ అవ్వంది, మీకు ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అన్నా ఇవ్వంది నేను వీడియోస్ అయితే చేయను. ఈ వీడియో ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతుంది కాబట్టి వీడియోని ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అయితే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు అయితే నేను మ్యాంగో జ్యూస్ అయితే చేయబోతున్నా. ఈ మ్యాంగోస్ అనేది మనకి సీజనల్ ఫ్రూట్ కదా, ఓన్లీ సమ్మర్లోనే దొరుకుతుంది. ఇప్పుడు మనకి ఇంకొక 10 to 50 days అయితే ఈ మ్యాంగో సీజన్ అనేది అయిపోతుంది. కాబట్టి నేను లాస్ట్గా ఒకసారి మ్యాంగో జ్యూస్ చేద్దామని చెప్పేసి ఈ రోజైతే ఒక కేజీ మ్యాంగోస్ అయితే తీసుకొచ్చాను. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నేను కూడా మ్యాంగో జ్యూస్ని ఫస్ట్ టైమే చేస్తున్నాను. బట్ మీరు అనుకోవచ్చు, మీరే ఫస్ట్ టైం చేస్తుంటే నాకేం చెప్తారని. బట్ అలా కాదు, ఎందుకంటే మనం ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా చేస్తాం, అట్లుంటుంది మరి నాతోటి. ఇంకా ఇప్పుడైతే మ్యాంగో జ్యూస్ కోసం నేనైతే ఒక 2 మ్యాంగోస్ అయితే తీసుకొని కొంచెం వాటర్లో వాటిని శుభ్రంగా కడిగేసేసి పైనున్న పీల్ మొత్తం కూడా తీసేసాను. ఇక్కడ నేను మ్యాంగో జ్యూస్ చేద్దామని చెప్పేసి ఈ మామిడికాయ ముక్కలను కట్ చేస్తుంటే మా పండుగాడు పక్కన వచ్చేసి అది గెలక ఇది గెలక చాలా అల్లరి చేస్తాడు వాడు, నిజంగా దోలోడు అనమాట. ఇంక ఇక్కడైతే నేను ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే సన్నగా కట్ చేసుకున్నాం కదా, వాటన్నిటిని కూడా ఇలా ఒక మిక్సీ జ్యూసర్ జార్ ఉంటుంది కదా, దాంట్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర జ్యూసర్ ఉంటే జ్యూసర్లోనే వేసుకోవచ్చు, నేనైతే మిక్సీలోనే ఈ జ్యూసర్ జార్లో అయితే చేస్తాను. ఇకపోతే స్వీట్ అయితే మనకు నచ్చినంత వేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఎక్కువ తాగుతారు, కొంతమంది తక్కువ తాగుతారు. నేనైతే మాత్రం స్వీట్ అయితే కొంచెం ఎక్కువనే యూజ్ చేస్తాను, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువనే వేస్తున్నాను. ఇంకా దీంట్లోకి మనం కాచి చల్లార్చుకున్న పాలైతే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇంకా వీటన్నిటిని కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి.
ఇంక ఇక్కడైతే మనకి మ్యాంగో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఒక 2 గాజు గ్లాసులు తీసుకొని దాంట్లో చుట్టూ కూడా చాక్లెట్ సిరప్ అయితే వేసా అనమాట. ఈ చాక్లెట్ సిరప్ వేసుకోవడం వల్ల మనకి డెకరేషన్ కోసమే కాకుండా టేస్ట్ కూడా ఎక్స్ట్రా అనేది యాడ్ అవుతుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. నేనైతే పైన కూడా చూడండి ఇట్లా కొంచెం సిరప్ని అయితే యాడ్ చేస్తున్నాను. గ్లాస్లో చుట్టూ అలాగే పైన మనం దీన్ని యాడ్ చేయడం వల్ల చూడండి చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు ఇలా ఇస్తే ఇంకా ఫిదా అయిపోతారు. మరి దీన్ని మా హస్బెండ్కి మా పండుగకి ఇచ్చి జెన్యూన్ రివ్యూ అయితే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుందాం పదండి.
మ్యాంగో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే మా వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరికి ఇచ్చి జెన్యున్ గా టేస్ట్ ఎలా ఉందో చెప్తారు చూద్దాం. బాగా తీసుకో పండు, తాగి టేస్ట్ జెన్యున్ గా చెప్పండి ఎట్లుంది అని, నిజంగా చెప్పాలి. నీ ఫోన్ తర్వాత చూద్దులే చెప్పు.
ఇది బాగుంది, ఎక్సలెంట్.
పండు నీకు సూపర్ ఉంది మమ్మీ. మొత్తానికి మ్యాంగో జ్యూస్ చేయడంలో మనమైతే సక్సెస్ అయిపోయినాం.
వాళ్ళైతే టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్పారు. మరి వాళ్ళొక్కరు టేస్ట్ చేస్తే సరిపోతుందా? ఇంత కష్టపడి చేసిన నేను కూడా ఒకసారి టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్పాలి కదా, ఏమంటారు?
నిజంగా చెప్తున్నా, నేను చేశానని కాదు కానీ నేను చేసింది కూడా ఫస్ట్ టైం ఈ మ్యాంగో జ్యూస్. టేస్ట్ మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది. ఇందాక మా హస్బెండ్ మా పండు చెప్పారు కదా, మేము కూడా ఇప్పుడు తాగి చూసినాము, నిజంగా చాలా బాగుంది. నేను చెప్పినట్టు మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఇక ఆల్రెడీ మామిడికాయల సీజన్ కూడా ఇంకొక 15 డేస్ 1 మంత్ అయితే ఇక అయిపోతుంది అనుకుంటా. ఇప్పటికే ఆల్రెడీ సీజన్ అయిపోయింది, ఇక లాస్ట్ అనమాట ఇదే. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, నిజంగా చాలా చాలా బాగుంది. చూసారు కదా, మ్యాంగో జ్యూస్ ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా చేసిన అట్లుంటుంది మరి మనతోటి. మరి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.